ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ హస్త సాముద్రికవేత్త గోపాలకృష్ణ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, sunita williams గారు ఎనిమిది నెలల క్రితం ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి వెళ్ళారు. అనుకోని కారణాల వల్ల ఆవిడ అక్కడ ఇరుక్కుపోవాల్సి వచ్చింది. ఎట్టకేలకు ఎనిమిది నెలల తర్వాత ఆవిడ మళ్ళీ భూమి మీదకి తిరిగి వచ్చారు. అయితే ఆవిడ తిరిగి రావడానికి కారణం తన కర్మ సిద్ధాంతం అనుకోవచ్చా? అయితే ఇంకొంతమంది తను స్పేస్లోకి వెళ్ళినప్పుడు ఒక వినాయకుడి బొమ్మ అలాగే భగవద్గీత తన దగ్గర క్యారీ చేయడం వల్లే ఇవన్నీ తనను కాపాడిని అంటారు. మరి ఏంటి తిరిగి రావడానికి కారణం కేవలం తన కర్మ సిద్ధాంతం అనుకోవచ్చా, లేకపోతే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయి ఉన్నాయంటారు?
ప్రస్తుతం ఈ ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారి కోసం మనం చర్చించుకోవటం చాలా సంతోషం. sunita williams అంతరిక్షంలోకి వెళ్ళి ఒక ఎనిమిది రోజులు మిషన్ అది అనుకుని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కారణాంతరాల వల్ల ఆమె అక్కడ ఎనిమిది నెలలు ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక్కడ మనం ఏదైనా మనం పని చేస్తూ ఆటంకం ఏర్పడితే మన జీవితంలో సాధారణంగా, లేదా శరీరానికి ఏదైనా ఇబ్బంది ఏర్పడినా, మన పూర్వీకులందరూ ఏం చెప్పారంటే, ఇది మా కర్మ, నా కర్మ వల్ల ఇలా అయిపోయింది, నా బతికింతే అనేటువంటి ఒక మాటను ఉపయోగించడం.
నా బతికింతే.
అంటే వాస్తవంగా కర్మ అనేటువంటిది ఇది క్యారీ ఫార్వర్డ్. మనం ఒక పని చేసినప్పుడు దాని ఫలితాన్ని మనం తీసుకుంటే అది మనకి ఆపాదించబడి రుణంగా ఏర్పడి, ఆ రుణము బంధాలుగా ఏర్పడి, ఆ బంధము పూర్తి చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడి, ఈ జన్మంతా కూడా ఎప్పటి వరకు మనం జీవించి ఉంటాము ఈ శరీరంతో అది కంటిన్యూ అవుతుంది. దీన్ని మనం సరి చేసుకోవటానికి మన కర్మను, ప్రారబ్ధాన్ని అనుభవించాలి. ఇప్పుడు సంచితంలో మనం దాన్ని సరి చేసుకోవచ్చు. అంటే కొత్త కర్మలు, కొత్త దుష్కర్మలు చేయకుండా మంచి కర్మలు చేస్తూ, సత్కర్మలు చేస్తూ, ఒకవేళ మనం దుష్కర్మలు ఏమైనా గతంలో చేసి ఉంటే దాన్ని శరీరానికి అప్పగించి మన బుద్ధిని మనస్సుని సత్కర్మల వైపు మలిచినప్పుడు సత్కర్మాచరణ వలన ఈ కర్మ క్రియలుగా రూపాంతరం చెంది మనం భగవంతుడిలోకి ఐక్యమవుతాం. ఇది క్రియ అంటే ఏమిటి, కర్మ అంటే ఏమిటి? క్రియ అంటే మహాత్ములు, అంటే పరమాత్మ, పరమాత్మ పరమాత్మ అంశతోటి ఉండేటువంటి వాళ్ళు చేసేటువంటివి క్రియలు.
సూర్యుడు కాంతిని వెదజల్లాడు అంటే అది విశ్వానికి అంతటికీ కూడా అది ఉపయోగపడుతుంది. దానివల్ల అనేక జీవరాశులు అవి ఉద్భవించటం, ఎదగటం జరుగుతూ ఉంటుంది. అంటే సూర్యుని యొక్క చర్య ఏదైతే ఉందో అది క్రియ. ఆ క్రియ అందరికీ ఉపయోగపడుతుంది. అది ఒక్క తరానికే కాదు, ఒక్క యుగానికే కాదు, యుగ యుగాలు, అది ఏ ఏదైనా సరే. అయితే కర్మ అంటే అది కాదు. కర్మ వ్యక్తిగతం, క్రియ అంటే సమిష్టిహితం. కర్మ వ్యక్తిగతం. ఒక వ్యక్తి ఒక కర్మను చేస్తే దాని ఫలితం తనకి మాత్రమే పొందుతాడు, లేదా తనతోటి డైరెక్ట్ కాంటాక్ట్ ఉన్నటువంటి ఇంకొక వ్యక్తికి కానీ ఇంకొక వ్యవస్థ అంటే కొంతమంది సమూహానికి దానికి మాత్రమే అది వర్తిస్తుంది. అది విశ్వవ్యాప్తం అవ్వదు, ఆ వ్యక్తి గుర్తింపబడదు. ఒక వ్యక్తి చేసినటువంటి కర్మ అది విశ్వవ్యాప్తమయ్యి అందరికీ ఉపయోగపడేటువంటి ఒక క్రియగా మారినప్పుడు ఆ వ్యక్తి అందరి చేత కీర్తింపబడతాడు. ప్రపంచమంతా కూడా. ఈ ప్రపంచంలో ఇప్పుడున్నటువంటి తరమే కాదు, ఇంకా తదుపరి తరా తరాలు వాళ్ళని ఆరాధిస్తారు, గుర్తించుకుంటారు. ఆరాధించటం అనేటువంటిది మనం దైవాంశ సంభూతులకి, దైవంలాగా భావించిన వాళ్ళకి మనకి ఆపాదిస్తాము. అంటే వాళ్ళు చేసే పనులు క్రియలు అవుతాయి. అయితే ప్రస్తుత కాలంలో మనం గమనించుకుంటే మహానుభావులు అంటే సైంటిస్టులు, గతంలో మన ఋషులు, ఋషి అంటే ఒక సైంటిస్ట్, ఒక విషయం గురించి తదేకంగా కృషి చేసి అది తర్వాతి తరానికి అందించాడు. అది ఒక ధర్మం అవ్వచ్చు, ఒక శాస్త్రం అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. ఆర్యభట్ట ఖగోళం గురించి పరిశోధించాడు. ఆ ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆయన తీసుకోలేదు దాని గురించి.
అందరికీ ఉపయోగపడుతున్నాయి.
అది అందరికీ ఉపయోగపడుతున్న అప్పుడే కాదు, ఇప్పుడు ఇక ముందు కూడా. అంటే ఆ పేరు మనకి డైరెక్ట్ కాంటాక్ట్ లేదు. ఆర్యభట్ట మీకు తెలుసా నాకు తెలుసా? వాల్మీకి మీకు తెలుసా నాకు తెలుసా? తెలియదు. కానీ యుగ యుగాలైనా సరే ఆ పేర్లు మనం గుర్తుపెట్టుకుంటున్నాం. ఆ వాళ్ళు అందించినటువంటి ఆ విజ్ఞానాన్ని మనందరం కూడా పంచుకుంటున్నాం, ఉపయోగించుకుంటున్నాం. అది ఇండైరెక్ట్గా అవ్వచ్చు, డైరెక్ట్గా అవ్వచ్చు. ధర్మం అయితే మనం దాన్ని ఆపాదించుకుంటాము, ఆపాదించుకుని దాన్ని అనుసరించడానికి ప్రయత్నం చేస్తాము. శాస్త్రం అయితే దాన్ని వినియోగించేటువంటి వినియోగపడేటువంటి ఆ వ్యవస్థ నుంచి మనం తీసుకుంటూ ఉంటాము.
అంతే కదా. సాంకేతిక విజ్ఞానమైనా అంతే. మహర్షులు, శాస్త్రవేత్తలు, అలాగే పురాణ పురుషులు రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, రమణ మహర్షి, వాళ్ళ ఒక సిద్ధాంతాన్ని, వాళ్ళ జీవితాన్ని అంతకంటే క్లిష్టమైనటువంటిది సునీతా విలియం చేసినటువంటి పని. ఎందుకనంటే ఆమె తనకు లబ్ధి పొందుతుందే అనేటువంటి ఆలోచన చేయలేదు. విశ్వంలోకి వెళ్ళి అక్కడ ప్రమాదవశాత్తు అక్కడ ఇరుక్కుపోయినా కూడా ఈ ఎనిమిది నెలలు విశ్వంలో జరిగేటువంటి మార్పులు, విశ్వం నుంచి భూమికి వచ్చేటువంటి అనేక సంకేతాలు, మానవుడు ఈ భూమి నుంచి విశ్వంలోకి వెళ్ళి అంతరిక్షంలోకి వెళ్ళి ఎక్కువ కాలం ఉంటే ఆ శరీరంలో వచ్చేటువంటి మార్పులు, వాటిని తట్టుకునేటువంటి విధానము, ఈ అన్నిటినీ కూడా తన అనుభవిస్తూ వాటిని అన్నిటినీ రికార్డ్ చేసి ఆ విషయాలన్నిటినీ శాస్త్రవేత్తలకు అందించి తన జీవితం ఉంటుందో తిరిగి వస్తానో రానో ముగుస్తుందో అనేటువంటి ఆలోచన కూడా లేక
డేటా ఇంపార్టెంట్, డేటా అందరికి ఉపయోగపడాలి ఒకటే ఆలోచన.
అది
అలాగే కుంభమేళా సంబంధించి ఫొటోస్ కూడా తీసి అందరితో షేర్ చేసింది. స్పేస్ నుంచి మన కుంభమేళా ఫొటోస్ కూడా తీసింది.
అది ఎవరికి సాధ్యం? ఇటువంటిది అది కర్మ కాదు. ఆవిడ కర్మకాలి అక్కడ ఇరుక్కుపోయిందని అన్నటువంటి వాళ్ళు బుద్ధిహీనులు. ఎంచేతనంటే ఆవిడ చేసినటువంటి ఈ చర్య ఏదైతే ఉందో అది క్రియ. అంటే సాక్షాత్తు సూర్యుడు లేకపోతే భగవంతుడు, పంచభూతాలు, మహర్షులు, మహానుభావులు ఎవరైతే చేస్తున్నారో అటువంటి క్రియని ఆమె చేశారు. ఎందుకంటే ఆ డేటా వలన ఈ శాస్త్రవేత్తలు భవిష్యత్తు యుగ యుగాలు ఎన్నో వేల సంవత్సరాల తర్వాత ఏమో ఈ మనుషులందరూ కూడా రేపు అంతరిక్షంలోకి వెళ్ళి అక్కడ నివాసాలు ఏర్పరచుకుని అక్కడ జీవితాన్ని గడపటానికి, అక్కడ తమ దైనందిన జీవితంలో వచ్చేటువంటి మార్పులు తట్టుకోవటానికి అవసరమైనటువంటి ఈ విషయాన్ని అంతటినీ ఈ డేటాలో ఆమె భద్రపరిచింది, తన జీవితాన్ని రిస్క్లో పెట్టుకుని.
రేపు మన పుస్తకాల్లో చదవబోయేవి కూడా ఇవే విషయాలు.
అంచేత మీరైనా నేనైనా ఇప్పుడు ఈ మాటను, ఆమె పదాన్ని, ఆమె పేరుని ఉచ్చరించామంటే ఆవిడ ఖ్యాతి అఖండమైనటువంటి కీర్తిని పొంది ఆమె ఆమె చేసినటువంటిది కర్మ కాదు, క్రియ. ఇది తరతరాలకి గుర్తుండిపోతుంది. ఈ వ్యక్తిగతంగా ఆమెను మనం కలవక్కర్లేదు, మనం ఈ శాస్త్రాల్ని వాటి యొక్క ఫలితాల్ని మనం అనుభవించేటువంటి వాళ్ళం రేపొద్దుట. ఈ మానవాళికి వచ్చేటువంటి ముప్పులను కూడా ఆమె పసిగట్టి అక్కడ అంతరిక్షంలో వచ్చే మార్పుల్ని, ఉష్ణోగ్రత గురించి కొన్ని విషయాల్ని తెలియజేసింది. వానికి దానికి ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలో అంటే మనం ప్రతి ఒక్కరం కూడా దానికి ఆ ఫలితాన్ని మనం పొందుతాం కదా రేపు. అంచేత మనందరం కూడా ఆమెని ఆరాధించేటువంటి వ్యక్తిగా ఆమె ఆమె చేసినటువంటి అంటే ఆమె కర్మ చేసింది, ఆమె క్రియగా మార్చుకుంది. దానికి ప్రేరణ ఏమిటంటే మీరు చెప్పినట్లు ఆమె అందరూ ఇప్పుడు భగవద్గీతని వినాయకుడిని తీసుకెళ్ళింది కూడా. అంటే ఇక్కడ భగవద్గీతని పారాయణం చేస్తూ కూర్చుందా? కాదు. వినాయకుడిని ప్రతిరోజు పూజిస్తూ కూర్చుందా? కాదు. తన దగ్గర పెట్టుకున్నప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఒకే ఒక భగవద్గీత అంత సారమంతా కూడా నీ కర్మను నువ్వు ఆచరించు, ఫలితం గురించి ఆశించకు, దాన్నే నిష్కామ కర్మ. ఆమెకి ఏ కర్మ అయితే నిర్దేశించబడిందో అంటే అంతరిక్షంలోకి వెళ్ళి ఆమె మనస్ఫూర్తిగా స్వీకరించింది దాన్ని, తన జీవితాన్ని అందుకోసం ప్రిపేర్ చేసుకుంది. అంటే అనేక శిక్షణలకు, అనేక ప్రయోగాలకు ముందు సిద్ధపడి తన శరీరాన్ని, తన మనస్సుని, తన జీవితాన్ని దానికి అనుగుణంగా అన్వయం చేసి ఆ శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చెప్పినటువంటి నిష్కామ కర్మను చేసింది. దీనివల్ల నాకు ఇంత ఫలితం వస్తుంది, రేపొద్దున నాకు ఇంత జీతం ఇస్తారు, నాకు ఇవన్నీ పోగేసుకుని మూట కట్టుకుందామనేటువంటి దృష్టి ఏ పరిస్థితుల్లోనూ ఆమె మన మెదడులో లేదు. ఉంటే ఇంత జీవితాన్ని త్యాగం చేసి ఆ క్రియని చెయ్యలేరు. అటువంటి వాళ్ళనే కారణ జన్మలు అంటాం. కారణ జన్మ, ఆ కారణం కోసం వాళ్ళు జన్మించారు, దాన్ని పూర్తి చేశారు, మానవాళికి విడిచిపెట్టారు. అది కారణ జన్మలు భగవత్ స్వరూపులే, సాక్షాత్తు భగవత్ స్వరూపులే, దాంట్లో అనుమానమేమీ లేదు. వాళ్ళు చేసేటువంటివి క్రియలు.
గురుగారు, అలాగే మీరు కర్మ ఫలితం గురించి చెప్తున్నారు కాబట్టి కొంతమంది అంటారు గతంలో చేసిన మన పనులు ఏదైతే ఉన్నాయో దానికి రిజల్టే మనం ఈ జన్మలో అనుభవిస్తామని కొంతమంది అంటారు. కొంతమంది లేదు, కర్మ is a boomerang, ఈ జన్మలో చేసిన ఖచ్చితంగా అది మంచో చెడో ఈ జన్మలోనే ఖచ్చితంగా తగులుతాయి అని చెప్పి చాలామంది అంటారు. రెండింటిలో ఏది వాస్తవం అంటారు మీ ప్రకారం?
ఇక్కడ గత జన్మలో చేసినటువంటివి సత్కార్యాలైనా దుష్కార్యాలైనా జన్మ జన్మకి దాన్ని ఫలితాన్ని మనం అనుభవించడానికి మనం సిద్ధమవ్వాలి. కారణ జన్మలకి గత జన్మలో మనం ఏం చేశామో దాన్ని ఈ జన్మలో దాన్ని సత్కర్మ అయితే ఇంకా ఎలా వృద్ధి చేసుకోవాలి, దుష్కర్మ అయితే దాన్ని ఎలా తగ్గించుకోవాలి లేదా ఎలా అనుభవించాలి అనేటువంటిది ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి వస్తుంది. ఆ ప్రకారం దాన్ని మనం మార్చుకున్నటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఈవిడి విషయంలోనే చెప్తే, సునీత విలియం విషయంలో చెప్తే, ఆమె వేరే వేరే కోర్సులు చేద్దామని ఆమె జీవిత చరిత్ర చూస్తే డాక్టర్ అవుదామని, అగ్రికల్చర్ ఏదో చేద్దామనుకుని ఫైనల్గా ఈ అంతరిక్ష పరిశోధనకి అప్లికేషన్లు పెట్టినప్పుడు అనేక మందిని ఆహ్వానించినప్పుడు ఈవిడ సంసిద్ధత వ్యక్తం చేసి దాంట్లో ఈ రిస్కులన్నీ చెప్తారు. ముందు అక్కడికి వెళితే ఎలా అవుతుంది అలా అవుతుందని చెప్పరా, చెప్తారు. అయినా సరే సంసిద్ధత వ్యక్తం చేసి తన జీవితము ఒక పరిశోధనకి మానవాళికి ఉపయోగపడేటువంటి దానికి నేను అంకితం చేయాలి అనేటువంటి కమిట్మెంట్. ఆ కమిట్మెంట్ ఎలా వస్తుంది? ఇప్పుడు వినాయకుడిని తీసుకెళ్లారు, భగవద్గీతను తీసుకెళ్లారు. భగవద్గీతలో చెప్పాడు కదా, నీ కర్మను నిష్కామ కర్మగా ఆచరించు ఉంది. అయితే దానికి ఒక దృష్టికోణం మనం పెట్టుకోవాలి. ఆయన దాన్ని నమ్మింది, వినాయకుడిని పక్కన పెట్టుకుంది. అంటే తన దృష్టి పక్కకి మడలకుండా, అంటే భౌతికమైనటువంటి ఈ శరీరము వాంఛలకి లోనయ్యి ప్రస్తుతం సమాజంలో అంటే మన కర్మ పాతక పునర్జన్మ మనం పొంది ఆ గత జన్మలో వాసనని మనం తీసుకున్నా ఈమె చేసింది సత్కర్మే. అయితే దాన్ని ఇంకా ద్విగుణీకృతం చేయడానికి మధ్యలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి, అంటే బంధాలు ఏర్పడుతూ ఉంటాయి. వివాహం చేసుకుంది, కొన్ని బంధాలు వస్తాయి. ఆ బంధాలని కూడా అధిగమించి వెళ్ వెళ్ళేటువంటి ఆత్మస్థైర్యాన్ని ఇమ్మని ఆ సిద్ధి వినాయకుడిని ఆలంబనగా చేసుకుంది. అది సిద్ధి వినాయకుడు అక్కడే ఆ బొమ్మలోనే ఉన్నాడా? కాదు, అక్కడ ఆ ప్రతిరూపాన్ని మనసులో ప్రతిష్ఠించుకున్నప్పుడు ఇది చంచలం అవ్వకుండా స్థిరపడుతుంది. కర్మను ఆచరించేలాగా గీతలో భగవానుడు చెప్పిన దాన్ని మనసులో స్ఫురణలోకి తెచ్చుకుంటు ప్రతి నిమిషం ఆ దృష్టితో చేయాలి నేను అనుకున్నప్పుడు అది సాధించడానికి వీలవుతుంది. ఏం చేదంటే పూర్వజన్మలో ఉన్నదాన్ని అనుభవించి తీరాలి. మనకి రమణ మహర్షి ఉదంతం మనకు తెలుసుకుంటే, రమణ మహర్షి ఆయన కారణ జన్ముడు. పన్నెండో సంవత్సరం వయసులో అయినా నాది ఈ జీవితం కాదు అనేటువంటి స్ఫురణ వచ్చేస్తుంది ఆయనకి. మానవాళికి ఒక సందేశం ఇవ్వాలి. ఆయన నువ్వెవరివో తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో అనేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి ఒక సందేశాన్ని మానవాళికి ఇవ్వాలి. ఇవ్వటం కోసం ఆయన అక్కడి నుంచి బయలుదేరి అరుణాచలం వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఎవరి దగ్గర నుంచి ఏమీ స్వీకరించలేదు.
తను కొత్తగా స్వీకరించిన, కొత్తగా ఇతరులతోటి బంధాలు ఏర్పరచుకున్న మళ్ళీ ఈ జన్మలో అది కర్మలను చేసినట్టు అవుతుంది. అంచేత కనీసం ఆ పూటకి తినడానికే తప్ప తీసుకోలేదు. ఆచ్ఛాదన కూడా ఏదో సమాజం కోసం ఓ చిన్న గోచి పెట్టుకున్నాడు తప్ప అలంకరణ చేసుకోలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరెవరిని ఆహ్వానించలేదు, ఇతరుల యొక్క ఆహ్వానాలు పట్టుకుని వెళ్ళలేదు, ఇతరుల దగ్గర నుంచి సంగ్రహించలేదు, ఏమీ చేయలేదు. తన దగ్గరికే సమస్త మానవాళిలో ఉండేటువంటి ప్రముఖులందరూ వచ్చి ఈ సందేశాన్ని వాళ్ళు పట్టుకెళ్ళి అందించారు. ఎనభై సంవత్సరాలు ఆయన జీవించాడు, ఎక్కడికి పక్కకి కదలలేదు ఆయన. కొంతమంది ప్రలోభ పెట్టారు, ఆఖరికి బంధాలు ఏర్పరచుకుందామని తల్లి కూడా మళ్ళీ తిరిగి వచ్చి, నాయన నేను నీకు వండి పెడతాను, లేకపోతే ఇలా చేస్తానన్నా నా జన్మ నేను ఆయన తెలుసుకున్నాడు. ఆయన జన్మ గురించి ఆయన పరమాత్మలో ఐక్యం అవ్వాలి, అంచేత క్రియనే చేయాలి తప్ప ఆయన కర్మను చేయకూడదు. ఇంకా అంచేత ఈ బంధం ఏర్పరచుకుంటే మళ్ళీ ఎదురుగుండగా కూర్చుంటే నువ్వు అందరిలాగే రా, అందరిలాగే కూర్చొని కూడా తల్లిని కూడా అంటే అంత బంధాల్ని కూడా దూరం పెట్టి, ఆ సౌఖ్యాల్ని కూడా ఆ కర్మల్ని కూడా ఆచరించకుండా దూరం పెట్టి ఆయన చివరికి పరమాత్మలో ఐక్యమయ్యాడు. అయినా సరే చివరికి వచ్చేసరికి శారీరకమైనటువంటి కర్మని అనుభవించడానికి ఆయన క్యాన్సర్ని అనుభవించాడు. అలాగే ఇప్పుడు సునీతా విలియం విషయం మనం మాట్లాడుతున్నాం కనుక ఆమెకి బంధాలు ఉన్నాయి, భర్త ఉన్నాడు, తల్లి తండ్రి, ఈ బంధాలు ఉన్నాయి, అన్నదమ్ములు. కానీ వాటిని కూడా పక్కన పెట్టి ఒక మా విశ్వ మానవాళికి ఒక మేలు జరిగేటువంటి కార్యక్రమం కోసం అంతరిక్షంలోకి వెళ్ళి శరీరం కృషించిపోతుంది. ఇప్పుడు ఆమె తిరిగి వచ్చిన తర్వాత మనం కొంతమంది మాట్లాడుతున్నారు, నడవగలదా లేకపోతే తినగలదా, జీర్ణశక్తి వింటున్నారు. ఆమె చేసినటువంటి ఈ క్రియ ఫలితం ఏదైతే ఉందో అది సత్ఫలితాన్ని సత్కర్మని కింద మారుతుంది. ఆమెకు తప్పకుండా ఆమె జీవితము శాశ్వతంగా కీర్తిని పొంది ఉంటుంది. శరీరానికి వచ్చినటువంటి దుష్కర్మ, నేను చెప్పాను కదా రమణ మహర్షి క్యాన్సర్ వచ్చింది, అలాగే ఈమె శరీరానికి కొంచెం చిన్న ఏవో రావచ్చు,
ఆవిడ చేసిన క్రియ అవన్నీ కాపాడుతుంది.
కాపాడుతుంది. అంచేత ఆమె చిరస్థాయిగా అందరూ ప్రతి వాళ్ళు కూడా మన జీవితాన్ని ఏదో సమయంలో మనం దాన్ని పూర్తి చేయవలసిందే. కానీ ఇంత కీర్తిని పొంది మానవాళికి ఉపయోగపడేటువంటి ఒక మహత్కార్యాన్ని చేసి తర్వాత మన జీవితం ఏమైనా అది అంతా లెక్కలోంది కాదు. వీళ్ళు ఇంకా కర్మల్ని పునర్జన్మని మళ్ళీ పొందరు. ఇంకా ఇటువంటి వ్యక్తులు పునర్జన్మని పొందరు. ఇంచేత ఇక్కడ ఈ జన్మలో ఇంకా దుష్క దుష్కర్మ ఏమి ఉంది? ఏమీ లేదు, ఇంకా అంతా శుద్ధి అయిపోయింది. అంచేత ఒకవేళ శరీరం ఏదైనా అనుభవించవలసి ఉంటే ఆ చిన్న చిన్న రుగ్మతలు అవి తొలగిపోతాయి. తొలగిపోయిన తర్వాత అంతా శుభం జరుగుతుంది. ఇంత మంచి వ్యక్తి గురించి మనం మీరు ప్రస్తావించినందుకు మీకు కూడా ధన్యవాదాలు చెప్తూ నమస్కారం.
కర్మ అంటే ఏంటి, క్రియ అంటే ఏంటి మీ మాటలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే sunita williams లాంటి కారణ జన్మలు ఎంతోమంది ఈ దేశంలో పుట్టాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్న గురుగారు. హోప్ఫుల్లీ తను ఇంకా ఎన్నెన్నో గొప్ప గొప్ప అచీవ్మెంట్స్ కూడా తను సాధించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్న గురుగారు. ధన్యవాదాలు.